రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మన పొలంలో అయితే ఇంతకుముందు రెండో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ఈ రెండో స్ప్రే అనేది మనం ప్రధానంగా తెలుసుకున్నట్లయితే ఈ grandx అనేది వాడడం జరిగింది, బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది. సో ఈ grandx కాంబినేషన్లో అగాస్ అనేది తీసుకోవడం జరిగింది. అగాస్ అనేది మనం ఒక 250 గ్రాములు 2 ఎకరాల డోస్ ప్రకారంగా అయితే ఈ అగాస్ అయితే తీసుకున్నాము. సో రెండో స్ప్రే చేసి దాదాపుగా మనకు 8 రోజులు అవుతుంది ఇప్పటికి ప్రధానంగా తెలుసుకున్నట్లయితే. సో ఈ 8 రోజుల తర్వాత ఈ grandx అనేది ఏ విధంగా పనిచేసింది అనేది ఖచ్చితంగా మీకు వీడియో తెలియజేస్తాను. నేను ఆ రోజు స్ప్రే చేసి వీడియో తీసిన రోజు మీకు చెప్పాను. అందుకోసం అయితే ఈ grandx అనేది అలాగే అగాస్ అనేది ఏ విధంగా పనిచేసే అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పటి నుంచి మిరప పంటకు సంబంధించి తక్కువ ఖర్చులోనే మనకు మంచి రిజల్ట్ ఇచ్చే మందులను అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ మిరప పంటలో మనకు ప్రధానంగా తెలుసుకున్నట్లయితే రెండో స్ప్రేగా అయితే మనము ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది grandx, అలాగే మనకు అదామా కంపెనీ అగాస్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఇది తెలుసుకున్నట్లయితే మీకు కూడా చూపిస్తాను. సో ఈ grandx అనేది మనం స్ప్రే చేసి ఇప్పటికి దాదాపుగా 8 రోజులు అవుతుంది. సో స్ప్రే చేసిన రోజు కూడా మీకు వీడియో అయితే తెలియజేశాను. మనల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న రైతులకైతే తెలుసు మనం స్ప్రే చేసామా లేదనేది మీరు చూసుకోవచ్చు, ఖాళీ బాటిల్స్. సో దీని కాంబినేషన్లో అగాస్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ అదామా కంపెనీ అగాస్ అనేది మనకు మార్కెట్లో వేరే వాటితో పోలిస్తే తక్కువ ధరకు లభిస్తుందని దీన్ని తీసుకోవడం జరిగింది కాంబినేషన్గా అయితే. సో ప్రధానంగా తెలుసుకున్నట్లయితే ఈ grandx అనేది మనకు ఈ మిరప పంటలో వచ్చు పై ముడత సమస్య, అలాగే కింది ముడత సమస్య, దోమ సమస్యను కూడా కంట్రోల్ చేస్తుందని మీకు ఆ రోజు చెప్పాను. సో కంట్రోల్ చేసిందా లేదా అనే దాని గురించి ఈ వీడియోలో తోటను చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. ప్రధానంగా మనకు ఈ మిరప పంటలో grandx అనేది మనకు ఈ త్రిప్స్ సమస్యను, అలాగే నల్లి సమస్యను, అలాగే మనకు దోమ సమస్యను అయితే కంట్రోల్ చేస్తుంది. త్రిప్స్ వల్ల మనకు పై ముడత అనేది వస్తుంది, నల్లి వల్ల అనేది కింది ముడత అనేది వస్తుంది. సో ఈ ఉధృతి అనేది నాకు ఎక్కువగా ఉందండి. దాదాపుగా మనము 25 రోజులకు ఒకటే స్ప్రేయింగ్ మాత్రమే చేయడం జరిగింది. అంతకుముందు మొదటి స్ప్రేగా సాఫ్ రోగర్ అయితే స్ప్రే చేశాము. 25 రోజుల తర్వాత grandx అయితే వాడాము. అప్పటికి మనకు ముడత అనేది హెవీగా ఉండేది. సో ఏ విధంగా మనం స్ప్రే చేయకముందు తోట ఏ విధంగా ఉందనేది కూడా పక్కన క్లిప్లో అయితే పెడతాను, వీడియోస్ అయితే మీరు చూసుకోండి. సో ఆ విధంగా ముడత అనేది హెవీగా ఉండేది. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత అయితే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చిందండి, చాలా మంచి రిజల్ట్ ఉంది. సో గ్రోతింగ్ అనేది వచ్చింది, సైడ్ బ్రాంచెస్ అనేది బాగా కింద నుంచి మనకు సైడ్ బ్రాంచెస్ అయితే రావడం జరిగింది. అలాగే మనకు ఈ పై ముడత సమస్య, కింది ముడత సమస్య క్లియర్ అవ్వడం జరిగిందండి. 100% క్లియర్ అయిందండి. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత మనకు ఒక 5 గంటల తర్వాత వర్షం అయితే వచ్చింది. సో ఇది మనకు పని చేయదు, రిజల్ట్ ఉండదు అనుకున్నాను. ఈ కాంబినేషన్ ప్రకారంగా వర్షం వచ్చింది వల్ల రిజల్ట్ ఉండదు అనుకున్నాను. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి తోటనైతే చూడండి, మీకు దాని రిజల్ట్ ఏ విధంగా ఉందో మీకే అర్థం అవడం జరుగుతుంది.
మీరు చూసుకోవచ్చు, మన పంట స్ప్రే చేసిన రోజు వచ్చి మనం తీస్తున్న వీడియో ఇది. సో ఈ విధంగా అయితే ఉంది తోట. ముడత సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది. మనకు త్రిప్స్ ఉన్నాయి, నల్లి కూడా ఉంది, కింద ముడత సమస్య ఉంది, పై ముడత సమస్య అనేది కూడా ఉంది. మీరు చూసుకోవచ్చు. సో మనం ఈ రోజు అయితే వీడియో తీస్తున్నాం కాబట్టి దీన్ని స్ప్రే చేయక ముందు తీస్తున్న వీడియో ఇది. స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో మీకు ఖచ్చితంగా ఒక వారం రోజుల తర్వాత అయితే మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. సో మీరు వీడియోనైతే చూసుకోవచ్చు. సో మీకు దీని కాంబినేషన్లో ఒక వారం తర్వాత మీకు యాడ్ చేయడం జరుగుతుంది. ఈ స్ప్రే చేయకముందు తోట ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది ఖచ్చితంగా తెలియజేస్తాను. ఏ యూట్యూబర్ అయినా కూడా మీకు ఈ విధంగా అయితే తెలియజేయడండి. సో ఎందుకంటే ఒక మందు కొట్టండి అని చెప్తాడు తప్ప మనము దాని రిజల్ట్ వీడియో అయితే ఎక్కువగా తెలియజేయరు చాలామంది రైతుల యూట్యూబర్స్ అయితే. మనం ఖచ్చితంగా రిజల్ట్ ఉంటే ప్రోడక్ట్స్ చెప్తున్నాం కాబట్టి ఈ విధంగా మీకు కాన్ఫిడెంట్గా అయితే లాస్ట్ స్ప్రేగా మనం మిరప పంటలో రెండో స్ప్రేగా grandx అయితే వాడడం జరిగింది. సో వాడకముందు తోట ఏ విధంగా ఉంది అనేది మీకు ఇంతకుముందు వీడియోలో క్లిప్లు అయితే పెట్టాను. ముడత అనేది హెవీగా ఉండేదండి. సో వాడిన తర్వాత మనకు రిజల్ట్ ఏ విధంగా ఉందో మీకు ఖచ్చితంగా తెలియజేయాలనే ఉద్దేశంతో వీడియో అయితే తీస్తున్నాను. మనం ఏ ప్రోడక్ట్ చెప్పినా రిజల్ట్ ఉండే ప్రోడక్ట్స్ మాత్రమే చెప్పడం జరుగుతుందండి. సో ప్రధానంగా తెలుసుకున్నట్లయితే నేను నా పొలంలో స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఉంటేనే చెప్పడం జరుగుతుంది. ఇంతకుముందు రైతులు స్ప్రే చేయించాము, వాళ్ళ రిజల్ట్ మంచిగా ఉందనే ఉద్దేశం చెప్పడం వల్లే నేను కూడా మీకు ప్రాక్టికల్గా నా పొలంలో స్ప్రే చేసి మీకు చూపించడం జరుగుతుంది. సో స్ప్రే చేయకముందు వీడియోలో చూసిన విధంగా ముడత అయితే ఉండేది. వచ్చిన రిజల్ట్ వచ్చిన వీడియో చూసుకున్నట్లయితే ముడత అనేది లేకుండా గ్రీనిష్గా ముడత సమస్య లేకుండా ఈ విధంగా అయితే చిగురు రావడం జరుగుతుంది. సో మీరు చూసుకోవచ్చు, మనకు ముడత అనేది ఈ విధంగా కింద ఉన్నాయి చూడండి ఆకులు. ముడత సమస్య అనేది ఈ విధంగా ఉండేదండి. కింది ముడత పై ముడత అనేది హెవీగా ఉండేది. వచ్చిన పైన ఎగురులు మాత్రం ఎలాంటి ముడత సమస్య అనేది లేదు. సో దీన్ని స్ప్రే చేసి దాదాపుగా 8 రోజులు అవుతుంది. సో 8 రోజులకు మనకి ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. సో మనకి ఇది ఇంకా మీకు గ్రీనిష్గా కనిపించేదండి. సో వర్షం పడడం వల్ల మనకు ఈ మంచిగా తోట అనేది మీకు కనిపించడం లేదు. ఒక గంట క్రితం అనేది భారీ వర్షం అయితే పడడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, ఈ వర్షం వల్ల మనకు ఈ తోట అనేది మంచిగా కనిపించడం లేదు. ఇంతకు వర్షం అనేది లేకపోతే మనకు ఈ తోట మీకు చూడడానికి చాలా గ్రీనిష్గా అయితే వచ్చింది. కెమెరా అనేది క్లారిటీగా లేకపోవడం వల్ల మీకు తోట అనేది సరిగ్గా కనిపించకపోవచ్చు. ముడత అనేది హెవీ ముడత ఉండేదండి. మీరు ఈ కింది ముడత కింద ఇంతకు ముందు ఉన్న ముడతను చూసుకోవచ్చు. ఈ విధంగా కింది ముడత అనేది హెవీగా ఉండేది, పై ముడత అనేది కూడా హెవీగా ఉండేది. సో స్ప్రే చేసిన తర్వాత మనకు ఈ కింది ముడత కంట్రోల్ అయింది, పై ముడత కంట్రోల్ అయింది. అలాగే వచ్చిన చిగుర్లు అనేది కూడా మంచిగా ఎలాంటి ముడత సమస్య లేకుండా, అలాగే సైడ్ కొమ్మలు అనేది కానీ గ్రోతింగ్ కానీ ఎక్సలెంట్గా అయితే వస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ grandx అనేది మనకు సైడ్ కొమ్మలు అనేది ఎక్కువ తీసుకొచ్చే విధంగా అయితే దోహదపడుతుంది. దీన్ని స్ప్రే చేసిన తర్వాత వచ్చిన సైడ్ బ్రాంచెస్ ఇవి చూసుకోవచ్చు మీరు. సో ఏ మొక్క చూసుకున్నా, ఒకే మొక్క కాకుండా ఏ మొక్క చూసుకున్నా బ్రాంచెస్ అనేది కింద నుంచి మనకు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో మీరు చూసుకోవచ్చు, ప్రతి మొక్కకు బ్రాంచెస్ అనేది రావడం జరుగుతుంది. ఓవరాల్గా అయితే తోట ఈ విధంగా ఉందండి. ఇప్పటికీ ప్రధానంగా దీనికి 2 స్ప్రేలు మాత్రమే చేశాము. సో 2 స్ప్రేలు, ఒకటి మొదటి స్ప్రే వచ్చి మనం తెలుసుకున్నట్లయితే రోగోరు సాఫ్ అయితే స్ప్రే చేయడం జరిగింది. రెండో స్ప్రేగా మనము ఈ grandx ఆగాస్ కాంబినేషన్లో అయితే రెండో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో రెండో స్ప్రే చేసిన రిజల్ట్ అయితే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ముడత సమస్య అనేది లేదు మనకు. వచ్చిన చిగుర్లు కింద మాత్రం, కింది ఆకులు మాత్రం ముడతతో ఉన్నాయి. ఇంతకుముందు మనం స్ప్రే చేయకముందు ఉన్న ఆకులు చూసుకుంటే ముడత అనేది ఉంది. స్ప్రే చేసిన తర్వాత చూసుకున్నట్లయితే ఎలాంటి ముడత సమస్య అనేది లేదు. సో హెవీ ముడత ఉండేదండి, అందువల్ల మనకు మంచి రిజల్ట్ అయితే ఉంది. ఏమన్నా grandx వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వాడుకోండి, 100% రిజల్ట్ అయితే ఉందండి. సో దీని కాంబినేషన్లో దోమ ఉధృత ఉంటేనే మనం దీనికి అగాస్ కానీ లేక అగాస్ అయితే వాడుకోండి. మీకు దోమ ఉధృత లేకుంటే సింగిల్గా అయినా స్ప్రే చేసుకోవచ్చు. ఈ grandx కాంబినేషన్లో ఏ మ్యాక్స్ అయినా కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మనం తెలుసుకున్నట్లయితే దీన్ని స్ప్రే చేసిన తర్వాత కూడా వర్షం వచ్చింది ఒక 5 గంటల తర్వాత, అయినా కూడా మనకి ఈ విధంగా రిజల్ట్ అయితే రావడం జరిగింది. సో వర్షం వచ్చిందంటే మనకు అంత రిజల్ట్ ఉండకపోదు అనుకున్నాను. సో రిజల్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే రావడం జరిగింది ఈ grandx వాడడం వల్ల అయితే. సో వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంది. ఒక ఎకరానికి మనకు తక్కువ ధరలోనే మంచి రిజల్ట్ అందించే విధంగా అయితే ఈ grandx పనిచేస్తుంది. సో తప్పకుండా అయితే వాడుకోండి. మీకు ఉధృత ఉంటేనే ఈ grandx కాంబినేషన్లో అగాస్ అయితే వాడుకోండి. దోమ ఉధృత లేకుంటే సింగిల్గా ఒక 800 ఖర్చులోనే మనకు అయిపోయే విధంగా ఇది పనిచేస్తుంది. సో సింగిల్గా అయినా స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో నెక్స్ట్ స్ప్రేకి సంబంధించి నెక్స్ట్ వీడియోలో అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you for watching.